వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత. జై వాల్మీకి, జై వాల్మీకి. వాల్మీకులు ఎస్టీలో, వాల్మీకులు ఎస్టీలో, వాల్మీకులు ఎస్టీలో. రేపు నెల 17వ తేదీన సెలవు దినం ప్రకటించాలి.
విజయవంతం చేయాలి. వాల్మీకి జయంతి రోజున సెలవు దినం ప్రకటించాలి.
రేపు నెల 17 సెలవు దినం ప్రకటించాలి.
వాల్మీకి జయంతిన, వాల్మీకి జయంతిన, వాల్మీకి జయంతిన.
సెలవు దినం ప్రకటించాలి. సెలవు దినం ప్రకటించాలి.
జై వాల్మీకి, జై వాల్మీకి.
ముందుగా ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకి, వాల్మీకి పెద్దలకి అందరికీ నా నమస్కారము. ముందుగా ఈ మధ్య జరిగిన విజయవాడ ఈ వరద బాధితులకి మా ప్రగాఢ సానుభూతి తెలుస్తూ, వాళ్ళకి బాధితులకి ఈ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి మా మనోధైర్యం కల్పించాలని కోరుకుంటూ, వచ్చే రేపు నెల 17వ తారీఖున వాల్మీకి జయంతి సందర్భంగా ప్రతి ఊర్లోన వాడవాడన ఒక పండగ వాతావరణంలో వాల్మీకులు ఈ జయంతి జరుపుకోవాలని కోరుకుంటూ, అదే ప్రకారం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వాల్మీకి జయంతిని అధికారికంగా సెలవు దినంగా ప్రకటించాలని, లేని పక్షంలో మా ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం. జై వాల్మీకి.
మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారం. రేపు నెల 17వ తేదీన వాల్మీకి జయంతి సందర్భంగా సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఒక రాముని చరిత్ర రాసిన వాల్మీకి మహర్షిని మర్చిపోతున్నారు కేంద్ర ప్రభుత్వం అయితేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేమి. అదే కేంద్ర ప్రభుత్వంలో అక్కడ అయోధ్యలో రాముని నిర్మించేదానికి అఘోరాలు కూడా ఎంతోమంది ఫైట్ చేసి ఎంతోమంది చనిపోవడం జరిగింది. అదే రాముని చరిత్ర రాసిన వాల్మీకి మహర్షి కూడా అక్కడ ఎయిర్పోర్ట్లో కూడా వాల్మీకి ఎయిర్పోర్ట్ అని చెప్పి పెట్టడం జరిగింది. ఆ కేంద్ర ప్రభుత్వానికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా 17న వాల్మీకి జయంతి రోజు ఖచ్చితంగా వాల్మీకి సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాల్మీకులంతా కూడా 5 జిల్లాలు ఎస్టీలు గాను, 8 జిల్లాలు బీసీలు గాను కొనసాగుతూనే ఉన్నారు. కానీ ఏ రాష్ట్రం వచ్చినా కూడా మేము రాగానే మేము వాల్మీకులు ఎస్టీ చేస్తామని చెప్పి ప్రతి రాజకీయ పార్టీ మమ్మల్ని వాల్మీకులు మోసం చేస్తూనే ఉన్నాయి. కావున కంపల్సరీ ఈసారి జయంతి రోజున వాల్మీకి సెలవు దినం ప్రకటిస్తూ, అదేవిధంగా వాల్మీకులు ఎస్టీ కావాలని చెప్పి ఈ సభ తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన ప్రతిపక్షము వైఎస్ఆర్ పార్టీ అయితే 4 జిల్లాల్లో ఎస్టీలుగా చేస్తాము అని చెప్పి అప్పుడు చెప్పడం జరిగింది. అదేవిధంగా 5 జిల్లాల్లో మామూలుగా ఎస్టీలుగా ఉంది. ఇప్పుడు 8 జిల్లాలు 4 జిల్లాల్లో ఎస్టీలుగా చేస్తామని చెప్తారు. కానీ ఇప్పుడు 3 రాజ్యాలు ఎట్లా కట్టినారో ఆ విధంగా వాల్మీకులు విభజించి పాలించేదానికి ఆ పార్టీ జరిగింది. ఆ పార్టీకి జరిగిన అన్యాయం ఇప్పుడు కూడా కోలుకోలేకపోతున్నారు. గుర్తు పెట్టుకోవాలి వాల్మీకి సత్తా ఏమీ అని. ఎందుకంటే ఈసారి కూటమి ప్రభుత్వంకి మేము ఖచ్చితంగా ప్రతి జిల్లాలో కూడా వాల్మీకులంతా కూడా తెలుగుదేశం పార్టీకి అయితేమి, జనసేన పార్టీకి అయితేమి, బీజేపీ పార్టీకి అయితేమి వర్క్ చేయడం జరిగింది. మా లీడర్లందరినీ గెలిపించుకోవడం జరిగింది. ఎందుకంటే వాల్మీకులు నమ్మి మీరు ఎస్టీ చేస్తారని చెప్పి ఇప్పుడు కూడా మేము తలుచుకుంటున్నాం. అదేవిధంగా 17 సెలవు దినంగా ఖచ్చితంగా ప్రకటించాలి. లేని పక్షంలో ఖచ్చితంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పి ఈ సమాధానం తెలియజేస్తున్నాం. అదేవిధంగా లాస్ట్ మూమెంట్లో ఎలక్షన్ ముందు వచ్చి 6 నెలలు 7 నెలలు ఉండగా మేము చేస్తాము, ఈసారి వస్తే ఒప్పుకోము. ఇప్పుడు నుండే మీరు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మాట్లాడండి, రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో మాట్లాడండి, లేక కర్ణాటకలో ఏ విధంగా వాల్మీకులు ఎస్టీ చేశారో ఆ విధంగా మీరు తీసుకొచ్చి ఖచ్చితంగా ఈసారి వాల్మీకులు చేస్తారని చెప్పి, అదేవిధంగా వాల్మీకుల జయంతిని సెలవుదిన ప్రకటిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చే పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.